పిఠాపురంలో జనసేనకి భారీ షాక్ తగలబోతా ఉంది. మాకినీడు శేషకుమారి గారు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరఫున పిఠాపురం నుంచి పోటీ చేసినటువంటి ఆ మహిళ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాబోతూ ఉన్నారు. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్న సంగతి మనందరూ తెలిసిందే. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పిఠాపురంలో నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను, ఒకవేళ అమిత్ షా గారు గారు నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను కాకినాడ లోక్సభకు నేను పోటీ చేసే అవకాశం ఉంటుంది ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడటం జరిగింది. నిన్న మాట్లాడుతూ వంగా గీతా గారిని కూడా జనసేనలోకి వస్తే బాగుండు, మనమే ఆమెకు అవకాశం ఇచ్చామని చెప్పడం జరిగింది. దానికి వంగా గీత గారు ఇందాకే పెద్ద స్టేట్మెంట్ ఇస్తూ పవన్ కళ్యాణ్ పై భారీ వ్యాఖ్యలే చేసింది. పవన్ కళ్యాణ్ నువ్వే వైసీపీలోకి రావచ్చు కదా ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ సూటిగా ప్రశ్నిస్తూ పవన్ కళ్యాణ్ డబ్బు సమస్య ఏంది, ఓటుకు లక్ష ఏంది, మనిషికి లక్ష ఖర్చు పెడతావా, అంత ఉందా అసలు డబ్బులు డబ్బుల గురించి ఇప్పుడు ఎందుకు ఐదు అని చెప్పి ఆమె కూడా పవన్ కళ్యాణ్ భారీ కౌంటర్ ఇచ్చింది. ఓ రకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి పిఠాపురం ఎలక్షన్ అనేది భారీ ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీకి పూర్తి స్థాయిలో అక్కడ ముద్రగడ పద్మనాభం గారి మద్దతు మద్దతు ఉంది. ఇక కాపులో మహిళ అది అని చెప్పి నేను కాపు మహిళని పవన్ కళ్యాణ్ కాపు అయితే ఏంటి ఐదు అని చెప్పి వంగా గీత గారు భారీగానే కౌంటర్ ఇస్తూ ఉన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మాకినీడు శేషకుమారి గారు జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఆ మహిళ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉంది. ఇక వర్మ గారి మద్దతు ఎటు, వర్మ గారు చంద్రబాబు నాయుడు గారు మాట విని పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తారా అని చెప్పి ఇక్కడ క్వశ్చన్ మార్క్. Because రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన ఎమ్మెల్యే, ఆయనకంటూ ఒక వర్గం కూడా ఉంది. కానీ పవన్ కళ్యాణ్కి ఆయన మద్దతు ఇస్తారా లేదా అనేది ఇక్కడ అంతగా అంతు చిక్కని విషయం. ఎందుకంటే నిన్న కూడా పవన్ కళ్యాణ్ బొమ్మ లేకుండా ఏదో పోస్టర్ అయితే వదిలాడు, కేవలం గాజు గ్లాస్ గుర్తు కోటేయండి అని చెప్పి ఏదో ఒక పోస్టర్ అయితే వర్మ గారు వదిలినట్టు కనపడతా ఉంది. కానీ వర్మ గారు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తాడా లేకపోతే ఇండైరెక్ట్గా ఓటింగ్ అనేది క్రాస్ ఓటింగ్ ఏమైనా చేపిస్తాడా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. కానీ పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్సెస్ అయితే కత్తి మీద సాము లాంటిది, ఏవో ఆషామాషి వ్యవహారం అయితే కాదు. పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం కూడా చాలా తక్కువగానే ఉన్నట్టు కనపడతా ఉంది.